అదే బాలీవుడ్ సినిమా వాళ్ళు మనల్ని ఎప్పుడు చిన్న చూపే చూసిండ్రు.
ఆ! అవు.
దాని బాధ అనిపిస్తుంది. చాలా మంది ఎక్కువ శాతం కూలీకే వాల్యూ ఇస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఈ మూవీ కూడా చూస్తారు, పక్కా చూస్తారు.
హ్మ్.
ఫస్ట్ చూసేదే వారు సినిమా చూసే ఇది చూస్తారు.
హ్మ్.
కాకపోతే దాన్ని రెండు సార్లు కూడా చూసే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ అన్న కోసం మాత్రమే వారు చూస్తారు అంతే.
హ్మ్. బ్రో ఇప్పుడు వార్ టూలా అటు హృతిక్ రోషన్, మన జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరే ఉన్నారు. బట్ కూలీలో అన్ని ఇండస్ట్రీల వాళ్ళు ఉన్నారు.
నాగార్జున గారు ఉన్నారు, అమీర్ ఖాన్ ఉన్నాడు.
ఆ!
ఈ అమీర్ ఖాన్ కూడా అర్థమైంది, ఈడ నెగలాకొచ్చినాము, ఈ బాలీవుడ్ లో మన వల్ల కాకొచ్చింది, ఇక లాస్ట్కి వచ్చి ఇక కోలీవుడ్ కన్నా ఇంకోటి టాలీవుడ్ కన్నా లేకపోతే ఇది ఉండదు అమ్మ, ఇది మన కన్నడ వుడ్, కన్నడ కన్నడ కన్నా పోవాలి, ఇట్లా ఇట్లా వెళ్ళి అయితేనే మన సంసారం బాగుంటది అని చెప్పేసి ఆయన వచ్చేస్తుండే.
ఉపేంద్ర. ఆ! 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 అన్ని వుడ్లు. ఆ! కోలీవుడ్.
ఎందుకంటే అక్కడ భక్తి అనేది ఉండదు.
ఆ!
అంటే ఇవన్నీ ఇప్పుడా లేదంటే బాడీలు చూపుడా, దేవునికి నమస్కారం పెట్టి దేవునికి వాల్యూ ఇచ్చేది లేకుండా ఒక తల్లిదండ్రులకు వాల్యూ ఇచ్చేది అనేది తగ్గిపోయింది.
ఆ! ఆ! ఆ!
అందుకోసం ఆయన చూడరు కాబట్టి ఆయన కూడా ఇక్కడనే వచ్చేసిండు. ఇంకోటి నాగార్జున సారు ఆయన విలన్ గా చేస్తాడని నేను అసలు ఊహించలేదు, నిజంగా చెప్తున్నా.
ఫస్ట్ టైమ్. ఆ!
ఆయన విలన్ గా చేస్తాడని ఊహించలేదు, కొంతవరకు బాధ అనిపిస్తుంది. నాగార్జున సారు ఒక డాన్, అవ్వ ఏందనుకో తెలుగోడి సత్తా ఏందో డాన్ సినిమాతోటి చూపించిన మన అన్న టైగర్ విలన్ గా చేసినందుకు నాకు మస్తు బాధ బాధ బాధ.
మన్మధుడు. ఆ! హ్మ్. బ్రో మరి కల కల కలెక్షన్స్ ఎట్లుంటాయి బ్రో రెండు సినిమాలు?
అయినా ఇంకోటి విలన్ అంటే కింగే, హీరో కన్నా విలనే బెటర్.
ఆ! అవు.
ఆయన కింగ్ కింగే, ఒక డైలాగ్ కొట్టిండు కదా, నేను ఎన్ని దినాలైనా ఎట్లా ఉన్నా కింగ్ కింగే అని అన్నాడు చూడు, అది మాత్రం నిజమే.
హ్మ్. యెస్.
కాకపోతే విలన్గా చేయడం బాధాకరం. ఇంకొక విషయం, మా తాత రజనీకాంత్ సార్ సూపర్ తాత అంటున్నాను అనుకున్న కుర్రి, రజనీకాంత్ సార్ అంటే నాకు చాలా ఇష్టం, పిచ్చి మహబ్బత్ ప్యార్. కానీ ఆయన యాక్టింగ్ మాత్రము ఇన్నేళ్ళు అయినా కానీ అసలు గిత్త గిత్త ఇంచు కూడా తగ్గలేదప్ప స్వామి. అమ్మ ఏమి యాక్టింగ్ చేస్తాడు ఆయన.
హ్మ్.
ఆయన డైలాగ్ ఇట్లా నడిచి వస్తూ ఉంటే, అంత వయసులో కూడా ఇట్లా నడిచి వస్తూ ఉంటే అమ్మాయిలు ఆంటీలు మొత్తం వావ్ అంటారు.
భూమి అదురుతది.
అట్లా యాక్టింగ్ కిరాకుంది.
ఆ!
కూలీ మూవీ మాత్రము బరాబరి బాగా ఆడుతుంది.
సరే బ్రో, ఏ ఏ సినిమాకి ఫస్ట్‌గా ఆహ్, వెయ్యి కోట్లు మార్క్ దాటుతది అనుకుంటున్నావు?
ఫస్ట్ అయితే ఒకటి చెప్తున్నా, రెండు సినిమాలు ఆడిన తర్వాత చెప్తా, ఫస్ట్ రోజు చెప్తా.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు చెప్పనీకి లేకుంటుంది.
ఆ! ఓకే.
ఇప్పుడు ఇంకో నెక్స్ట్ ట్రైలర్లు వస్తాయి, దీనిది వస్తుంది దానిది వస్తుంది, అప్పుడు చెప్తా.
ఆ!
ఎందుకంటే ఒకటి ట్రైలర్కి మనం ఎట్లా చెప్పగలము, ఇంకోటి వాళ్ళ యాక్టింగ్ ఏం కథ అనేది ఓన్లీ మొన్న ఆయన బర్త్డే ఉంది కాబట్టి ఒక గ్లింప్స్ టైప్ ఇచ్చిండ్రు అంతే.
ఆ!
వార్టు కూడా ఎట్లా ఉండదు ఏం కథ అనేది ఇప్పుడు ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత తెలుస్తారు కదా, అప్పుడు చెప్తా.
ఓకే.
ఓకేనా? ప్రతి ఒక్కరు చూడండి.